మంచి మాటకు స్వాగతం. ఈరోజు మంచి మాటలో మన ఇంటిని ఎలా శుభకరంగా చేసుకోవాలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రతి ఒక్కరూ ఒక మంచి ఇంటిలో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటారు. మరి ఆ మంచి ఇంటిని మనంతట మనం ఎంతవరకు తయారు చేసుకోవచ్చు అనేది ఈరోజు విషయంలోని ముఖ్యమైనది. మన ఇల్లు బాగుండాలి అంటే, మన ఇంట్లో నిరంతరం శుభాలు జరగాలి అంటే ఇంటి విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఒకసారి తెలుసుకుందాం. అన్నిటికంటే ముఖ్యమైనది, మన ఇల్లు చిన్నదైనా పెద్దదైనా గాలి వెలుతురు సరిగా వస్తున్నాయా అనేది చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. లోపలికి వెళ్ళే గాలి, బయటకు వచ్చే గాలి ఎప్పుడు నిరంతరం సాగుతూ ఉండాలి. దీన్ని వెంటిలేషన్ అంటారు. ఎండ, గాలి నడయాడేటట్టు మన ఇంటి లోపలి వాతావరణం ఉండాలి. అందుకే ఇల్లు కట్టేటప్పుడు గుమ్మాలు, కిటికీలు అవన్నీ లెక్క చూస్తారు. గుమ్మాలు ఒకదాని ఎదురుగా ఒకటి వచ్చేటట్టు చూస్తారు. ఇదంతా ఎందుకు చేస్తారంటే మన ఇంట్లోకి గాలి వెలుతురు వస్తేనే మన ఆరోగ్యం బాగుంటుంది. ఇక ఇంటి బయట చెట్లు ఉండేటట్టు, మనం కొత్తగా ఒక ఇల్లు కట్టుకోవాలి అంటే ఆ చుట్టుపక్కల వాతావరణంలో ఎక్కువ చెట్లు ఉన్నాయి అంటే అది చాలా మంచి స్థానంగా మనం అనుకోవచ్చు. ఒకవేళ ఖాళీ స్థలంలో మనం ఇల్లు కట్టుకుంటున్నా, ఇల్లు కట్టే ముందే ప్లాన్డ్గా మనం కొంచెం పెద్ద చెట్లు వచ్చేటట్టు, మెయింటెనెన్స్ తక్కువ ఉండే మొక్కలు ఉండేటట్టు చక్కగా కొంచెం ప్లేస్ ఉంచుకుని మొక్కలకి అవకాశం ఇవ్వడం అనేది చాలా శుభకరం. ఇక అపార్ట్మెంట్స్లో ఉండేవాళ్ళు, వాళ్ళకి అవకాశం చాలా తక్కువ ఉంటుంది. అయినప్పటికీ వాళ్ళు బాల్కనీస్లో మొక్కలు పెట్టుకునేటట్టు, అలాగే ఇండోర్ ప్లాంట్స్ పెంచుకునేటట్టు తప్పకుండా ప్లాన్ చేసుకోవాలి. ఇండోర్ ప్లాంట్స్ అలాగా బాల్కనీలో పెట్టుకునే మొక్కల్లో ఆక్సిజన్ ఎక్కువ రిలీజ్ చేసే కొన్ని మొక్కలు కూడా ఉంటాయి. అటువంటి వాటిని సెలెక్ట్ చేసుకుని పెట్టుకోవడం చాలా అవసరం. ఒకటి, ఇంటికి అందం పెరుగుతుంది. రెండోది, ఆరోగ్యము వస్తుంది. ఇక ఇంట్లో ఈ మొక్కలతో పాటు ఒక తులసి మొక్కను పెట్టుకోవడం మన సాంప్రదాయంగా ఎందుకు వచ్చిందంటే, తులసి మొక్క, తులసి పూలు, తులసి వేళ్ళు, తులసి మొత్తం ఒక పాజిటివ్ వైబ్రేషన్ ఇచ్చే ఒక శుభమైన మొక్క, ఔషధ గుణాలు కలిగిన మొక్క. అలాంటి తులసిని మన గుమ్మంలో పెట్టుకోవడం చాలా మంచిది. ఎందుకంటే అది మంచి గాలి ఇవ్వడమే కాకుండా ఔషధయుక్తమైన మొక్క కాబట్టి జలుబు చేసినా, గొంతు నొప్పి వచ్చినా అలాంటి చిన్న చిన్న వాటికి గృహ వైద్యం కోసం కొంచెం గొంతు బాగోకపోయినా 4 తులసి దళాలు కొంచెం తేనె రాసుకుని నమిలేస్తే గొంతు హాయిగా మారిపోతుంది. ఎంత పసిపిల్లకి కూడా కొంచెం జలుబు వస్తే 2 డ్రాప్స్ తులసి రసం కొంచెం తేనె కలిపి ఆ పాప నోట్లో పెడితే చప్పరిస్తేనే రిలీఫ్ అనిపిస్తుంది. ఈ రకంగా మొక్కలతో పాటు తులసి మొక్క ఉండటం అనేది చాలా మంచిది. ఇది ఏ సాంప్రదాయం వాళ్ళు, ఏ మతం, ఏ కులం అని కాదు. తులసి ఒక మొక్క, దాంట్లో పాజిటివిటీ ఉంది, దాన్ని పెట్టుకోవటం మంచిది. దాన్ని బొట్లు పెట్టి కుంకుమ పెట్టి పూజ చేయాలని కాదు. పూజ ఎందుకు వచ్చింది అంటే పూజ చెయ్యాలి మంచిది అంటే పెట్టుకుంటారని మన పెద్దవాళ్ళు అటువంటివి నియమాలుగా పెట్టడం జరిగింది. ఇక ఇంటి లోపల పరిశుభ్రత, లేవగానే ఇల్లు శుభ్రంగా పెట్టుకోవడం, ఇంట్లో వస్తువులు కూడా శుభ్రంగా ఉండేటట్టు చేసుకోవడం, ఎక్కడి వస్తువులు అక్కడ సర్దుకోవడం, లేచిన వెంటనే బెడ్షీట్స్ చక్కగా స్ప్రెడ్ చేసుకోవటం, ఎవరి రూమ్ వాళ్ళు లేచి బయటకు వచ్చేటప్పుడే వీలైనంత నీట్గా పెట్టుకుని రావడం. అదేవిధంగా మనం పడుకునే రూమ్ లోపల విడిచిన బట్టలు, మాసిన బట్టలు హ్యాంగర్స్కి అలాగా వేలాడుతూ ఉంచటం అనేది అపరిశుభ్ర లక్షణం. అందుకని మనం ఒంటి మీద ఉండే బట్టలే కాకుండా మన రూమ్లో ఉండే వస్త్రాలు కూడా మనం శుభ్రమైన ఉంచుకోవాలి. అపరిశుభ్రమైనవి ఎప్పటికప్పుడు వాష్ చేసుకోవటానికి మనం ఇంట్లో ప్రత్యేకంగా పూర్వకాలం నుంచి మనకున్న ఒక వస్తువు మాసిన బట్టలు వేసుకునే ఒక బాక్స్ అనేది ఇప్పుడు కూడా ఉంటాయి అందరిళ్ళల్లో. అయినా చాలామంది ఇంట్లో చూసేది అలా మాసిన బట్టలు గదుల్లో వేలాడుతూ ఉండటం. ఇవి లేకుండా చేసుకోవటం కూడా ఒక మంచి అలవాటు. నేల శుభ్రం చేసుకోవటం సరిపోదు, మన రూములు అలాగే బాత్రూమ్స్, బయట బాల్కనీస్ అన్నీ లేచాక శుభ్రం చేసుకోవటం అనేది మన భారతీయ సాంప్రదాయంలో అతి ముఖ్యమైనది. ప్రొద్దుటే ముందు ఇల్లు శుభ్రం చేసుకోవటం అనేది మన పెద్దవాళ్ళు మనకి నేర్పించారు. ఇక సూర్యోదయం అయినప్పుడు సూర్యోదయాన్ని తప్పకుండా మనం వీక్షించాలి. సూర్యోదయం కాకముందే లేవడం మంచిది. ఇంకా సూర్యుడు ఉదయించాక ఎండ ఇంట్లోకి వస్తున్న సమయంలో ఇంకా నిద్రపోతూ ఉండటం అనేది చాలా చెడ్డ అలవాటు. ఆ సమయానికి తప్పకుండా లేచి ఫ్రెష్ అయిపోయి వాస్తవానికి ఆ సూర్యుడికి నమస్కారం చేసుకోవాలి. ప్రొద్దుటే వచ్చే సూర్యుడిని అర నిమిషం నిమిషం తదేకంగా చూసినా మనకి ఎంతో శక్తి లభిస్తుంది. ఫ్రెష్ అయ్యి మనం చక్కగా నమస్కారం చేస్తూ తదేకంగా సూర్యుడిని చూసే అలవాటు ప్రతి ఇంట్లో, ప్రతి మతము, ప్రతి ధర్మంలో ప్రతి మనిషి కూడా అలవాటు చేసుకోవటం చాలా ఆరోగ్యకరమైన ఒక చక్కటి సాంప్రదాయం. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళు ఇలా బద్ధకం లేకుండా ప్రొద్దుటే లేవటం, లేచాక పరిశుభ్రంగా ఒంటిని స్నానమది చేయటం, లేచాక పరిశుభ్రంగా ఒంటికి స్నానం చేయటం, ఇది కూడా చాలా అవసరం. కొంతమంది లేస్తారు, బ్రష్ చేసుకుంటారు, అలాగే బ్రేక్ఫాస్ట్ చేస్తారు, భోజనం కూడా అలాగే చేసేవాళ్ళు ఉన్నారు. ఇంకా బయటకు వెళ్ళాలి, రెడీ అవ్వాలి అంటేనే స్నానం చేసి బట్టలు మార్చుకుంటారు. ఈ అలవాటు కూడా మంచిది కాదు. ఎక్కడ శుభ్రం ఉంటుందో అక్కడ లక్ష్మి ఉంటుంది అంటారు పెద్దవాళ్ళు. లక్ష్మి అంటే ఏ లక్ష్మి ఉంటుంది? ఆరోగ్య లక్ష్మి ఉంటుంది. ఇది ముందు మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక ఇంట్లో ఉండేవాళ్ళు ప్రొద్దుటే లేవగానే చిరునవ్వుతో ఒకరినొకరు పలకరించుకోవాలి. ఎవరు మటుకు వాళ్ళు లేచే ముందే మంచి ఆలోచన చేస్తూ లేవాలి. ఈ రోజంతా నేను ప్రశాంతంగా, సంతోషంగా నవ్వుతూ ఉండాలి. అలా లేచాక ఒకరినొకరు చిరునవ్వు నవ్వి ఒక విష్ చేసుకోవడం. అలాగే ఇంట్లో పసిపిల్లలు ఉంటే వాళ్ళని ప్రేమగా చూసి తల నిమిరో హగ్ చేసుకునో వాళ్ళకి పేరెంట్స్ మిగతా వాళ్ళు ఒక ఎనర్జీని ఇవ్వడం, ఇదంతా అవసరమే. ఇక ప్రతి ఇంట్లో పూజ గది లేదా ప్రార్థనా గది, Meditation చేసుకోవడానికి ఒక గది ఏర్పాటు చేసుకునేంత స్తోమత, అవకాశము, వీలు లేకపోయినట్లయితే కనీసం ఒక నిర్దేశ స్థలంలో ఒక 3 అడుగుల ప్లేస్ చాలు. ఆ ప్లేస్లో ప్రతిరోజు పూజ కానీ, ప్రార్థన కానీ, ధ్యానము కానీ చేయటం అనేది చాలా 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 అవసరం. ఎందుకంటే ఏ ఇంట్లో అయితే ఇలా పూజ, ప్రార్థన, ధ్యానము జరుగుతూ ఉంటాయో ఆ ఇంట్లో శుభమైన వైబ్రేషన్స్ ఉంటాయి. పాజిటివ్ వైబ్రేషన్స్ అంటారు వీటిని. ఇంటి యజమానులు ముఖ్యంగా పిల్లలు బద్దకించిన ఇంట్లో ఎవరైతే భార్యాభర్త ఉంటారో, పెద్దవాళ్ళు ఉంటారో, ఒకరికి వీలు కాకపోతే ఒకరైనా ఈ పని తప్పకుండా చేయడం అనేది చాలా అవసరం. పూజ చేయడం, అలాగే మంత్రోచ్చారణ, చక్కటి వాయిద్యాలున్న భక్తి గీతాలు పెట్టుకోవడం, ప్రార్థనా గీతాలు పెట్టుకోవడం, ఇవన్నీ కూడా ఇంటి వాతావరణాన్ని ఆహ్లాదంగా, శుభంగా మారుస్తాయి. భగవంతుడి నుంచి మనం ఆశీర్వాదాలు తీసుకుంటూ, అదేవిధంగా మనం అందరికీ ప్రొద్దుటే పూజ, ప్రార్థన, ధ్యానము చేసి ఆశీర్వాదాలు ఇవ్వటం, సర్వే జన సుఖినో భవంతు, ఈ రకంగా అందరికీ కళ్యాణం జరగాలి, లోకంలో అందరూ సుఖంగా ఉండాలి, సమస్త ప్రాణులు సుఖంగా ఉండాలి. ఈ రకంగా ప్రతిరోజు భగవంతునితో కనెక్ట్ అవ్వడం, మనస్సుని బుద్ధిని ఆయనతో జోడించి ఆ పవిత్ర వైబ్రేషన్స్ తీసుకోవడం, తిరిగి మళ్ళీ తమ ఇంట్లో వాళ్ళు, తమ చుట్టుపక్కల వాళ్ళు, విశ్వమంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలి అని ప్రతిరోజు ప్రార్థన చేస్తే వాళ్ళకి తప్పకుండా ఆ శుభం అనేది వాళ్ళ వెనకాల ఉంటుంది. అనేక మంది ఆశీర్వాదాలు వాళ్ళకి తెలియకుండానే దొరుకుతూ ఉంటాయి. ఇంకొకటి చాలా ముఖ్యమైనది దీపారాధన చేయటం అనేది. ఈ దీపారాధన ఉదయం చేస్తారు భారతీయ సాంప్రదాయంలో, ముఖ్యంగా హిందూ సాంప్రదాయంలో. రాత్రి కూడా దీపం వెలిగిస్తారు, సంధ్యాదీపం అని. ఎందుకంటే దీపం అంటే అది అగ్ని, ఫైర్ ఎలిమెంట్. సూర్యుడు ప్రాణానికి ఆధారంగా ఉన్నారు. సౌరశక్తే మనందరినీ రక్షిస్తూ ఉంది. ఫైర్ ఎలిమెంట్ అంటే అగ్ని అనేది పంచతత్వాల్లో మన జీవాధారంగా ఉంది కాబట్టి ఈ రకంగా దీపం వెలిగించటం అనేది చాలా అవసరం. ఆ దీపారాధన కూడా ఆవునేతితో వెలిగిస్తే ఆ ఇంటి వాతావరణంలో పాజిటివ్ వైబ్రేషన్స్ చక్కగా నిండుతూ ఉంటాయి. ఆ దీపారాధన అనేది ఎవరైనా చేయొచ్చు, ఒక సాంప్రదాయం అని కాదు. అది చాలా ఇంటికి శుభం కాబట్టి దీపారాధన చేయాలి. అదేవిధంగా రాత్రి కూడా ఎంత ఎలక్ట్రిక్ బల్బ్స్తో మనము ఉంటున్నప్పటికీ, బెడ్ లైట్స్ ఉన్నప్పటికీ దేవుడి గదిలో లేదా కొంచెం ఎక్కడైనా మన లివింగ్ రూమ్లో లేదా ఒక స్థానంలో దీపం వెలుగుతూ ఉంటే చాలా మంచిది. పూర్వకాలంలో ఈ యొక్క అలవాటు అందరిళ్ళల్లో ఉండేది. అంటే కరెంటు వచ్చాక కూడా దీపం వెలిగించుకోవటం అనే సాంప్రదాయం ఇప్పటికీ కూడా నడుస్తూ ఉంటుంది. అది కూడా శుభమైనది. ఇంకా ఇంట్లో మనం వాడని రూములు, కొంతమంది పెద్ద పెద్ద ఇళ్ళు ఉంటాయి, గెస్ట్ రూమ్లని ఉంచుకుంటారు ఒకటో రెండో. అవి అలాగ తలుపులు వేసేసి ఉంటాయి, తుడిపిస్తారు, మళ్ళీ తలుపులు వేస్తారు. యాక్చువల్గా ఇంట్లో ఉన్న మనుషులు తిరుగుతూ చక్కగా కళకళలాడుతూ గౌరవంతో అభిమానంతో ఏవైతే వ్యవహారం చేస్తూ ఉంటామో ఒకరికొకరు, అదే ఇంటికి శుభ వైబ్రేషన్స్ ఇస్తూ ఉంటుంది. ప్రతి గదిని కూడా మనం వాడుకోవాలి. ఒకవేళ గెస్ట్ రూమ్స్ అవి అవసరం లేదు అనుకున్నా ఎప్పుడైనా కాసేపైనా ఆ రూమ్లో ఉండటము, వాటిని వాడుకోవడము, లేదా పిల్లలు ఉంటే ఇంట్లో వాళ్ళకి కాసేపు ఆడుకోవడానికి ఆ రూమ్ని ఇచ్చేస్తే వాళ్ళు చక్కటి పాజిటివ్ వైబ్స్ నింపుతారు. అది కూడా మనకి కుదరకపోతే ప్రతిరోజు ఆ రూమ్స్ తలుపులు తీసి పగలంతా ఉంచటము, సాయంత్రం తలుపులు వేయడము, అదేవిధంగా చక్కటి వాయిద్యాలున్న సంగీతము కానీ, నాదస్వరం లాంటిది కానీ, లేదా భక్తి గీతాలు కానీ, అలాంటివి మంత్రోచ్చారణ, మన గాయత్రి మంత్రం లాంటిదో ఓంకారమో అలాంటి చక్కటి వైబ్రేషన్స్ ఇచ్చే శబ్దాలు కూడా ఆ రూమ్లో పెట్టడం అనేది చెయ్యొచ్చు. తప్పనిసరిగా రూమ్స్ తెరవాలి, దాన్ని కాసేపైనా గాలి వెలుతురు వచ్చేటట్టు చెయ్యాలి. ఎందుకంటే అలా మూసేసి ఉన్న గదుల్లో ఎనర్జీ లెవెల్స్ పడిపోతూ ఉంటాయి. అలాంటి చోట ఉన్నప్పుడు వచ్చిన వాళ్ళకి కూడా అంత ప్రశాంతంగా హాయిగా అనిపించదు. ఎవరైతే ఇంట్లో బాధలతో ఉంటారో, మానసిక ఇబ్బందులతో ఉంటారో, ఎక్కువ వరీడ్గా ఉంటారో, వాళ్ళు వాళ్ళ మనసుని మార్చుకుని మళ్ళీ సంతోషంగా చేసుకోకపోతే, అలాగే గదుల్లో కూర్చుని పడుకుని దిగులుతో ఆలోచిస్తూ ఉంటే ఆ ఇంటి ఎనర్జీ సూక్ష్మంగా ఏమవుతుందంటే నెగిటివ్ వైబ్రేషన్స్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది.
అందుచేత ఆ రకంగా ఇల్లే కాదు, ఇంట్లో ఉన్న మనము ఇంటి లోపల శుభమైన ప్రకంపనలు వ్యాపింపచేస్తాం అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇంట్లో ఉన్న మనుషులందరూ చక్కగా ప్రేమాభిమానాలతో వ్యవహరించడం చాలా అవసరం. గట్టిగా మాట్లాడుకోవడం, అరుచుకోవడం, తిట్టుకోవడం, ఒకరినొకరు ఇంట్లో కూడా ఇన్సల్ట్ చేసుకోవడం, తగువులు, దెబ్బలాటలు, ఇలాంటి వాతావరణం ఉండేటట్టు ప్రవర్తిస్తే మన ఇంట్లో అశుభమే ఉంటుంది కానీ శుభం ఉండదు. అందుకని ఇల్లు బాగుండాలి, ఇంట్లో గాలి వెలుతురు బాగుండాలి, ఇంటి యొక్క రూమ్స్ సైజు షేపు కూడా మనం చూసుకోవాలి. అన్నిటికంటే ముఖ్యమైనది ఎలాంటి రూమ్ అయినా, ఎలాంటి రూమ్స్ ఉన్నా మనుషులు దాన్ని పవిత్రంగా మార్చుకోవచ్చు. అది మన చేతిలో ఉంది కాబట్టి ఇవన్నీ కూడా జాగ్రత్తలు తీసుకుంటే మన ఇల్లు శుభకరంగా మారుతుంది, ఇల్లు మందిరంలాగా అవుతుంది. ఇంకా చాలా ముఖ్యమైనది ఇంటి విషయంలో వంటగది. వంటగదిని పరిశుభ్రంగా ఉంచుకోవడం. అలాగే వంట వండేవాళ్ళు యొక్క మనసు అనేది వంట వండేటప్పుడు ఎలా ఉంటుంది అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వంట చేసేటప్పుడు మన మనసులోని ప్రకంపనలు మన చేతి ద్వారా ఆహారంలోకి వెళ్తాయి. వీలైనంత వరకు ఇంట్లో వంట అనేది ఇంటిలో ఎవరైతే గృహిణి ఉంటారో, తల్లి ఉంటారో, అంటే ఇంట్లో సభ్యులందరికీ ప్రధానంగా అన్ని ఆలనా పాలనా చూసుకునే వాళ్ళు ఉంటారో వాళ్ళ చేత్తో వంట చేస్తే చాలా మంచిది. ఎందుకంటే వాళ్ళకి అందరి మనసులో తెలుసు, అందరి పట్ల ప్రేమాభిమానాలు ఉంటాయి, ఒక కనెక్షన్ రిలేషన్లో ఉంటారు, వాళ్ళందరి ఇష్టాయిష్టాలు తెలుసు, ఎవరికి ఏది ఇష్టము, ఎవరికి ఏది ఇష్టము కాదు, హెచ్చు తగ్గులు పాళ్ళు ఎలా వంటల్లో వేయాలి. అదేవిధంగా అనారోగ్యం ఉంటే కూడా ఇంట్లో యజమానికి తెలుస్తుంది. అదేవిధంగా అనారోగ్యం ఉన్నా ఎవరికి ఏది అవసరమో ఏది పెట్టకూడదో ఆ తల్లికి, భార్యకి, మరి ఇలా ప్రధానమైన స్త్రీలకి ఉంటుంది. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని వీలైనంత వరకు వంట స్వహస్తాలతో చేసి తన ఇంట్లో వాళ్ళందరికీ ఆ గృహిణి పెడితే చాలా మంచిది. ఈ రోజుల్లో ఎలా కుదురుతుందండి అలా వంట చేసుకుని బయటకు వెళ్ళే వాళ్ళకి అస్సలు కుదరదు కదా అనొచ్చు. బయట వెళ్ళే వాళ్ళకి కుదరకపోయినా ఇంట్లో ఉండే వాళ్ళు కూడా డబ్బులున్నాయి, సౌకర్యాలు ఉన్నాయని చాలా మంది మరి వంట మనుషులు పెట్టుకునే వంట చేయించుకుంటున్నారు కదా, ఓపిక ఉన్నప్పటికీ కూడా. అందుచేత మనకి ఓపిక ఉన్నప్పుడు వంట చేసుకోవాలి. మనం వంటకు అమర్చుకోవడానికి ఎంతమందినైనా చుట్టూ పెట్టుకోవచ్చు, హెల్పర్స్ని ఎంతమందైనా పెట్టుకోవచ్చు. కానీ వండేది ఇంట్లో గృహిణి చేత్తో ముఖ్యమైన ఆ స్త్రీ అవ్వచ్చు, పురుషులు వండకూడదని కాదు, పురుషుడైనా వండొచ్చు. కాబట్టి ఆ చక్కగా వంట చేయటం వచ్చి టైం ఉంటే స్త్రీ పురుషులు ఇద్దరు కూడా వండొచ్చు. భార్యాభర్తలు ఇద్దరు కిచెన్లోకి రావచ్చు, ఒకరొక పని చేస్తే ఇంకొకరు ఇంకొక పని చేయొచ్చు. అలా ఇద్దరూ చేశారా అది ఇంకా మంచిది, పిల్లలు కూడా అలవాటు అవుతుంది. స్త్రీ పురుష అనకుండా అందరూ నేర్చుకోవాలి, అవసరాన్ని చేసుకోవాలి. నాకు చక్కటి ఒక ఎగ్జాంపుల్ పేరెంట్స్ పిల్లలకి ఇవ్వగలుగుతారు. అంటే ఇంట్లో వాళ్ళే వండుతున్నారు కదా, అయినా మనసు కూడా బాగుండాలి.
వంట వండేటప్పుడు సమస్యలు ఆలోచించటము, లేదా ఒకరొకరు మాటలు అనుకొని ఆ చిరాకైన మనసుతో వంట చేయడము, ఈ రకంగా వంట చేసేటప్పుడు మనసు డిస్టర్బ్ అయితే దాని ప్రభావము వండే పదార్థాల మీద పడుతుంది. మనసు ప్రశాంతంగా పెట్టుకొని భగవంతుడికి ఎలా ప్రసాదం చేస్తామో ఆ రకంగా ఆహారమే అమృతము. ప్రతిరోజు మనం వండుకొని తినే ఆహారము మన ఒంట్లో అది బలంగా ఆరోగ్యంగా మారుతోంది అని మనం గుర్తుపెట్టుకొని వండే విషయంలో చాలా శ్రద్ధ తీసుకోవాలి. ఒకవేళ వంట మనిషితో వండించడం మనకు తప్పదు అనుకుంటే సెలెక్టివ్గా చక్కగా ఆ మనిషి యొక్క మనస్తత్వము నిదానంగా ఉంటారా, ప్రశాంతంగా ఉంటారా, లేదా మనతోటి ఎక్కువ అటాచ్మెంట్ అంటే తెలిసిన కుటుంబంలో వాళ్ళ, మన ఫ్యామిలీలో తెలిసిన వాళ్ళు, అట్లాగా ఉండి మన పట్ల ప్రేమాభిమానాలతో ఉన్నవాళ్ళు, లేదా చిన్నప్పటి నుంచి ఇంట్లోనే పెరిగి ఇంట్లో మనిషిలాగా ఉండి, లేదా వాళ్ళ సొంత ఊర్లో వాళ్ళు బాగా తెలిసి ఉండి, వీళ్ళతో బాగా చనువు ఉండి, అందరి మనస్తత్వాలు తెలిసి అట్లా కలిసిపోయి తెలుసుకుని అభిమానంతో ఉన్న వాళ్ళతో చేయించుకున్నా మంచిదే. అలా కాకుండా కేవలం జీతం కోసం వచ్చి డ్యూటీ మైండెడ్గా చేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఆ రకంగా చేసిన వంటలో టేస్ట్ ఉండొచ్చు, వాళ్ళు మెనూ ప్రకారం చేస్తారు చాలా, అయినా అసలు వాస్తవంగా దాంట్లో ఏమి అందాలో అది అందట్లేదు అనేది ఒక్కోసారి కలుషితాలు కూడా కలుస్తున్నాయి మనసు ద్వారా అనేది కూడా గుర్తించాలి. ఎందుకంటే చిన్న తరగతి కుటుంబాల్లో ఉండి వాళ్ళు పని కోసం వస్తారు, వాళ్ళకి ఎన్నో సమస్యలు ఉంటాయి, వాళ్ళ మనసు కూడా అశాంతి ఉండొచ్చు, వాళ్ళకి బాధలు ఉండొచ్చు. ఈ రోజుల్లో అందరూ సెల్ ఫోన్స్ పెట్టుకొని వంటలు చేస్తున్నారు, సెల్ ఫోన్ అవసరమైపోయింది. ఇంట్లోంచి అయినా కాల్ వస్తే వంట వదిలేసి ఆ కాల్ మాట్లాడుకుని మళ్ళీ వస్తారు. ఆ కాల్ ఏదైనా మనం డిస్టర్బ్ చేసేదైతే దాని యొక్క ప్రభావంతో ఇక్కడ వంట కూడా మరి కలుషితం అవటానికి అవకాశం ఉంది. అందుచేత మనకి తప్పని పరిస్థితుల్లో అలా వంట చేయించుకోవాల్సి వచ్చినప్పుడు వాళ్ళకు కూడా చక్కగా చెప్పాలి, వంట చేసేటప్పుడు ఫోన్స్ అవి తీసుకోకూడదని చెప్పాలి. ఇంకా వంటగదిలో వాతావరణం ఆహ్లాదంగా ఉండటం కోసం అక్కడ కూడా మంత్రోచ్చారణ, నాద స్వరం లాంటివి, లేకపోతే భక్తి గీతాలు, ఏదైనా మంచి ఉపన్యాసాలు, మనసుకు శక్తినిచ్చేవి, ఆధ్యాత్మికంగా మనల్ని మార్చడానికి పనికొచ్చే చక్కటి ఉపన్యాసాలు, పెద్దవాళ్ళ యొక్క ప్రసంగాలు లాంటివి మనం పెడితే వాళ్ళు వింటూ ఉంటారు చక్కగా. ఉట్టప్పుడు ఖాళీ ఉండదు కాబట్టి మనసు కూడా మారుతూ ఉంటుంది. వంటగది విషయంలో పరిశుభ్రత మనం తినే ఆహార పదార్థాలతో పాటు మన మనసు యొక్క ప్రభావం కూడా అతి ముఖ్యమైనది అని మనం గమనించుకోవాలి. ఇంకా వంట వండటమే కాదు, వడ్డించేటప్పుడు ప్రేమగా వడ్డించటము, ప్రేమగా తినిపించటము, పిల్లలకు తినిపించేటప్పుడు ఇంటికి ఎవరైనా వస్తే వాళ్ళకి గౌరవాభిమానాలతో ఆదరంగా మనం వండి పెట్టటము, ఇవన్నీ కూడా అవసరమే. ఏ ఇంట్లో అతిథులు చాలా సంతృప్తి అయి వెళతారో ఆ ఇంట్లో కూడా లక్ష్మి ఉంటుందని అంటారు. అంటే మన ఇంటికి వచ్చే వాళ్ళని ఎప్పుడూ మనం గౌరవభావంతో చూడాలి, ప్రేమగా ఆదరణగా చూడాలి. వాళ్ళు వెళ్ళేటప్పుడు సంతృప్తిని తీసుకుని వెళ్ళేలాగా మనం ప్రవర్తించాలి. అందుకే మన భారతీయ సాంప్రదాయంలో వచ్చినప్పుడు ఎంతో మర్యాద చేస్తాము. వెళ్ళేటప్పుడు మళ్ళీ ఒక బొట్టు పెట్టి, చేతిలో జాకెట్ గుడ్డో, లేకపోతే కొంతమంది చిన్నపిల్లలు ఉంటే వాళ్ళ చేతిలో డబ్బులు పెట్టి, వాళ్ళ స్వీట్లు పెట్టి, అంటే వాళ్ళు చాలా గంతులు వేసుకుంటూ వెళ్తారు మాకు డబ్బులు ఇచ్చారు అని. అంటే వాళ్ళు ఒక సంతోషాన్ని చిమ్మినట్టుగా అక్కడ వదిలి వెళ్తున్నారు. ఒక సంతృప్తికరమైన వైబ్రేషన్స్ మనకి ఇచ్చి వెళ్తున్నారు. అందుకే ఈ రకంగా బట్టలు పెట్టడము, గిఫ్ట్లు ఇవ్వడము, అదే మనం ఎవరింటికైనా వెళ్తే స్వీట్స్ తీసుకెళ్ళటము, లేదా వాళ్ళకి ఇష్టమైన పదార్థాలైనా తీసుకువెళ్ళటము, ఇవన్నీ చేస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా మంచిదే, మంచి అలవాట్లే. అంటే మనం వచ్చిన వాళ్ళని తృప్తి చేస్తున్నాము, సంతోషపెడుతున్నామంటే మన ఇంట్లో అది శుభమైన వైబ్రేషన్ ఇస్తుంది. ఈ రకంగా ఇంటి విషయంలో మనం పనిగట్టుకుని కొన్ని విషయాలు నేర్చుకొని, లేదు నా ఇంటిని ఇలా శుభంగా ఉంచుకోవాలి, నా మనసుని ఇలా ఉంచుకోవాలి, ఇంట్లో అందరం ఇలా ఉండాలి అని ఒక నిర్ణయం తీసుకుంటే చాలా బాగుంటుంది. మరి మీ అందరి ఇళ్ళు సుఖ సంతోషాలతో కళకళలాడాలని, గృహాలు స్వర్గాలు అవ్వాలని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. ధన్యవాదాలు.